చరిత్రతో పాటు అన్ని విషయాలు కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆయన ఒక స్ఫూర్తి మాలాంటి యువకులకి, మమ్మల్ని ఒక ప్రోత్సహిస్తూ మమ్మల్ని కూడా రేపన్నాడు యువ యువరక్తం కూడా ముందుకు రావాలి, ముందుకు వచ్చి రేపు రాజకీయాల్లోని ప్రవేశపెట్టాలి. అలాగే నేను మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఆయన కూడా ఒక బాధ్యత తీసుకుని, లేదు నీకు ఒక గైడెన్స్గా నా నన్ను కూడా ఒక ఏ విధంగా ముందుకు అడుగులు వేయాలో అన్నిటినీ కూడా ఆయన ఒక బాధ్యత తీసుకుని నన్ను ఈరోజు ఒక ఎంపీగా నిలబెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయాను. ఓడిపోయిన తర్వాత కూడా ఒక ఐదు సంవత్సరాలు కూడా ఆయన లేదు నేను నీకు ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, నిరాశ పడకూడదు, ఎప్పుడైనా సరే మనకి ఆటంకులు వస్తాయి, మనకి అడ్డంకులు వస్తాయి, మనకి ఇబ్బందులు వస్తాయి, కానీ దాని గురించి మనం ఎప్పుడు నిరాశ పడకూడదు. మనం ఎప్పుడు కూడా మనం అనుకున్న విషయాల గురించి మనం ఏమి సాధిద్దాం అనుకున్నామో దాన్ని ఏ విధంగా సాధించాలి, దాని మీదే మనం ఎక్కువ ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి ఆనాడు ఆయన ఇచ్చిన స్ఫూర్తితో నేను అడుగులు ముందుకు వేస్తున్నా. అలాగే ఆయన అనేక అంశాలు ఈ గత గవర్నమెంట్ ఆయన మీద ఇబ్బందులు పెట్టింది. ఆయన ఎప్పుడు లేని ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి ఆయన అరెస్టు అరెస్టు చేసి యాభై మూడు రోజులు ఆయన జైల్లో పెట్టినా సరే ఆయన బయటకు వచ్చిన వెంటనే ఆయన దాని గురించి కాదు, ఈ ఐదు ఆయన బయటకు వచ్చిన వెంటనే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, ఏ విధంగా ఈ ప్రభుత్వాన్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఇవన్నిటినీ మనము అరకట్టాలి. రేపన్నాడు ప్రజలకి మనం మేలు చేయాలి, అండగా ఉండాలి, అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి. ఈ విషయాలన్నీ ఆయన గుర్తించి ఆయన వెండి బయటకు వచ్చిన తర్వాత నన్ను అరెస్ట్ చేశారనే బాధను మాత్రం చూపించకుండా ఏ విధంగా మనం ఎన్నికల్లోని మన పా మన పోటీ చేయాలని చెప్పి అవన్నీ ఆలోచిస్తూ ఆనాడు ఆయన మళ్ళీ ఆయన అదే విధంగా ముందుకు అడుగులు వేసిన తర్వాత ఆయనతో పాటు తోడుగా మనం ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన గుర్తించి లేదు మన చంద్రబాబు నాయుడు గారితో మనం కలిసి పోరా మనం ముందుకెళ్ళాలి, ఎందుకంటే అదే విధంగా ఈ ప్రాంతానికి ఒక అభివృద్ధి అలాగే సంక్షేమం అందుతుంది అని చెప్పి ఆయనతో తోడుగా రావడం వల్ల మనందరూ కలిసి వెళ్తే సుమారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నూట యాభై ఒకటి నియోజకవర్గాలు మన ఎన్డీఏ ప్రభుత్వం కైవసం చేసుకుంది, ఆ నూట అరవై నాలుగు సో కైవసం చేసుకుంది. దీనివల్ల ఒక తొంభై ఒకటి స్ట్రైక్ రేట్ అంటే ఈ విధంగా మనము చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగా ప్రజలు ఆంధ్రులు తెలుగులు ఒక నమ్మకం పెట్టుకున్నారనే ఇవన్నిటినీ కూడా రేపన్నాడు ఉన్న యువరక్తాన్ని యువతరాన్ని కూడా మనం అందరం కూడా అర్థం చేసుకొని అలాగే ఈ ప్రాంతంలోని నేను అనుకున్న విషయాలన్నింటినీ కూడా నేను పూర్తి చేస్తాను. ఆనాడు నేను కూడా ఒక స్ఫూర్తిగా మన రైల్వే లైన్ తీసుకున్నా, దాన్ని ప్రతిరోజు దాన్ని సమీక్ష చేస్తున్నాను. దాన్ని కూడా ఏదో దాన్ని ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్రాంతానికి ఆ కూతని వినిపిస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఆయనతో పాటు ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.